మీరు మాట్లాడితే వేస్ట్ అయిపోతుంది.
నీలకంఠ చెప్పు.
మీరు ఎప్పుడు బిల్లు పెడతారు? నువ్వు ఎంతసేపు మాట్లాడినావంటే ఇంక నేనేం చెప్పలేను. ఇప్పుడు నీకు ఎన్ని గంటలకు బిల్లు వేస్తారండి?
అరకపోతే ఇప్పుడు ఇంత మీటింగ్ లేదు.
అదే
ఇంతకుముందు అయ్యా రామా దేవుడు అని అడుక్కోమినమ్మా, అయ్యో రామా దేవుడు అని అడుక్కోమినమ్మా. భరిస్తాం, గేట్లు మొత్తం క్లోజ్ చేస్తా.
చెప్పింది ఏంటంటే కమాండింగ్ తీయండి.
లేదంటే
మీరు మాట్లాడేటప్పుడు రైతులు మీరు మేము
ఆల్రెడీ 1.5 మంత్ వచ్చింది.
ఊనా
రైతులు మేము
1.5 మంత్ నుండి వెయిటింగ్ ఇక్కడ.
నేను నెంబర్ చెప్పు. ఏ తమ్ముడు గమ్మునుండు, నీకు బిల్లులు పడించే పూచి నాది, నీకు వెళ్ళగలను చెప్పు
బాబీ బాబీ వాని సిద్ధుని ఇక్కడ పక్క పిలుచుకో.
చెప్తారు కదా, మీకు రేపు సాయంత్రం వరకు చేసేయండి.
గురు, నీ నెంబర్ చెప్పు.
కాని పక్షంలో అనంత
అది కరెక్ట్ కాదు.
మొత్తం ఎంత పడాలన్నా అమౌంట్?
అదేముందో ఒక నిమిషం నా ఇక్కడ ఇంకోటి క్లారిటీగా మాట్లాడాల్సిన విషయం
ఎంత
మొత్తం మీకు ఎంత పడాలా అమౌంట్?
ఒక నిమిషం చెప్తా. 3 లక్షలు పడాలా
3 లక్షలు ఇంకా పడాల.
3 లక్షలా?
చెప్తానా? నా ఒక నిమిషం అన్న, ఒక మాట చెప్తానండి.
రోజుకు 400 లీటర్లు పోస్తున్నా.
సూపర్వైజర్ 24,000 మోసం చేసినాడంటే 24,000 మోసం చేసినాడు ఒక సూపర్వైజర్ బిల్లు ఫీడ్ బోర్డు ఎత్తుకోవాలి పోయి. సరే వాడు ఏమో చేసుకుని వాడిని టార్గెట్ చేసి నెక్స్ట్ మళ్ళీ బిల్లు పడే లోపల సూపర్వైజర్ ఉంటారు కదా వీళ్ళు ఇన్ఛార్జ్, వాళ్ళు పిలిచి మీకు ప్రాబ్లం ఉందయ్యా, మీకు బిల్లు ఏమో చెప్పిన ఫోన్ చేసి లేదా వీళ్ళకి? అది లేదు.
అవును సార్, చేయలేదు.
ఒక బిల్లు పోయింది, రెండో బిల్లు పోతుంది, మూడో బిల్లు కూడా పోతుంది అంటే మేము వచ్చి అడిగితే కూడా సూపర్వైజర్ వచ్చి మోసం చేసినాడు.
రేపటికి మూడో బిల్లు సార్
ఈ పొద్దు అయిపోయింది.
ఓనా కాదన్నా, మీ కింద మనిషి మోసం చేస్తాడంటే మీరు మీ చేతుల్లో ఉందా లేదా జవాబుదారి ఉందా లేదా?
ఆ సూపర్వైజర్ కూడా ఇంకొద్దని చెప్పారు. నేను చెప్పింది
తంబాలపల్లి కాన్స్టిట్యున్సీ, మదనపల్లి తాలూకా, కురబలకోట మండలము అయిందా లేదా? మా నాయన పేరు శంకర్ రెడ్డి, నా ఇంటి అడ్రస్ కోసం చెప్తా.
నీలే
బట్ ఏమిటంటే పాల బిల్లుల్లో ఒక సూపర్వైజర్ మాకు మా డైరీకి ఉండే సూపర్వైజర్ ఏమో మోసం చేసినాడు, 24,000 పిడిమోట్లు వేసుకొని అమ్ముకున్నాడని చెప్పని 3 బిల్లులు పెండింగ్ పెట్టినారు.
చెప్పినాడు, మళ్ళా మేము కట్టినాము.
కానీ ఒక బిల్లు పెండింగ్ అయిపోయింది బీళ్ళు వేసుకున్న దానికి, మిగతా దానికి సూపర్వైజర్ వాళ్ళ మేనేజర్ ఉంటాడు కదా, ఏమయ్యా మీరు పెండింగ్ ఉంది, మీరు రావాలా కదా, మీరు చెప్పాలి కదా, మాట్లాడాలి కదా, నేను లేదా అంటే సూపర్వైజర్ మీద మోసం చేస్తే మేనేజర్లు మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు మేనేజర్లు? ఏమన్నా కరెక్టే కదా, ఏం చేస్తారు మేనేజర్లు మీరు?
నేను అందుకే మాటలు మామూలుగా మాకు బిల్లులు పడలేదు, 2 నెలలు బిల్లు పడకుండా పోయినాయి. ఈ సూపర్వైజర్ ఎవరో కొత్తగా అతను వచ్చినాడు. ఆ సూపర్వైజర్ ఏమంటున్నాడంటే వీళ్ళకేదో బిల్లు పెట్టేటప్పుడు ఏదో పెట్టమని చెప్పినాడంటే అది పెట్టలేదంట.
ఫ్రాడ్ చేసినాడు
ఆ ఫ్రాడ్ చేసినాడు అని చెప్పినారు. ఆ ఫ్రాడ్ అయినవారు మాకు సంబంధం లేదు, ఇక్కడ లోపల ఉన్న మిల్క్ మేనేజర్ వాళ్ళు ఉన్నారు కదా, అంటే
మేనేజర్లు ఉన్నారు కదా వాళ్ళు సార్, ఫ్రాడ్ గురించి వాళ్ళు చెప్పాలి కదా.
డైరీ మేనేజర్కి చెప్తే ఆయన 2 రోజుల్లో మేము వీళ్ళకి బిల్లులు పడేటట్లు చేస్తాం సార్.
15 రోజులు వచ్చి అడుగుతున్నాము.
ఉన్నాను పడి వేసిస్తాము ఖచ్చితంగా.
ఉండు అరద్దుండు.
ఎందుకంటే అరే ఎందుకు చెప్పు, మా వేదన మేము కూడా చెప్పుకోవాలి కదన్నా.
రేపు సాయంకాలం అంటే 2 రోజులు టైం తీసుకొని బిల్లులు పడిచ్చేస్తాము.
అలా కాదు, మాట్లాడుతా ఉన్నారు కదా.
రైతులకు క్లారిటీ ఇచ్చేసినారు కాబట్టి మనకు సమస్య లేకుండా చేయిస్తారంట వాళ్ళు. మీరు దయచేసి కోపం చేసుకోండి.
ఈ రోజు సాయంకాలం లోపల బిల్లు.
100, 1000, 1100 సొసైటీస్కి మనం పేమెంట్ ఇస్తూ ఉంటాం అమూల్ తరఫున. రెగ్యులర్గా అందులో ఒక 1100 వాటిలో మనకి ఒక 50 60 వదులుకొని మిగతా ఉన్నటికి మనం రెగ్యులర్గా 10 రోజులు అయిపోగానే మూడో రోజు, నాలుగో రోజు, 13వ రోజు, 14వ రోజు రెగ్యులర్గా పేమెంట్. 8307 సొసైటీ ఉందో అది స్టార్ట్ చేసి కూడా 3 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని సొసైటీలు సార్ చెప్పినట్టుగా మనకి ఒక 30-40 సొసైటీలు అనేటువంటివి టెక్నికల్ ఇష్యూస్ వల్ల పేమెంట్ మనం చేయలేకపోతాం అనమాట. 10వ రోజు కానీ, 13వ రోజు కానీ, 14 రోజు కానీ వాటిని అన్నీ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో టైం పెండింగ్ సొసైటీస్కి ఒకసారి మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సొసైటీకి ఏంటంటే మనకి వీళ్ళు క్లియర్ అయిపోయింది, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇంకా 2 to 3 societies మాత్రం పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ సొసైటీస్లోనే ఇంకా 2-3 ఇంకా రికవరీస్ కానీ ఏదైనా కానీ టెక్నికల్ ఇష్యూస్ క్లోజ్ చేయాల్సింది ఉంది. అది అయిన తర్వాత మేము క్లియర్ చేద్దాం అనుకుంటున్నాం. ఎనీవే ఈ రోజు మేము టార్గెట్ చేసుకుని ఈరోజు సాయంకాలం లోపల ఆ సొసైటీస్ మేము పేమెంట్ రిలీజ్ చేస్తాం.
ఎంతమంది ఉంటారు సార్ రైతులు అక్కడ గోధుమ?
గౌనివారిపల్లిలో ఉంటారు 15-20 మంది దాకా.
15.